ఇవ్వండి పల్లవి, ఒక పల్లవి, ఆ పల్లవి పాడండి. ఏమిటో అది, అది ఇందాక వాయించిందే వాయించండి ఆయనకి.
ମଧୁର ସ୍ୱରକୁ ମୋର, ମଧୁର ସ୍ୱର అంటే మధుర స్వరం.
మధుర స్వరం
సజాయిబి అంటే అందరికీ ఒక ମାନେ ఒక ఎనిమిది.
వినిపించాలి.
తర్వాత ଯେତେ ଦିନ ଥିବି ఈ లోకములో ఎన్- ఎంత దినము ఉంటారంటే ఉం, బ్రతుకునంటే ఆ, ఇది నా జీవనము సమర్పిస్తేస్తున్నావు దేవుడి దగ్గర.
ఓకే,
ఉం, తర్వాత ନାହି ప్రభు ନାହିଁ ଦେବା ପାଇଁ ପ୍ରତିଦାନ କର। నా దగ్గర ఏంటి లేదు ఏ- యేసు ప్రభు, ఒక ప్రతిదానము ఉంది, ఒక స్వరము ఉంది, నీ ఆత్మ ఉంది, ఒక శరీరం ఉంది.
ఎందుకు పాడించానో ఎవరికైనా ఒక్కరికి ఎవరికైనా తెలుస్తుందా ఎందుకు పాడించానో? అర్థమైంది ఒకరికైనా? ఈ భాష నాకు రాదు, కానీ ఈయన పాడుతున్నప్పుడు ఒక అభిషేకం దిగుతుంది నా మీద. అక్కడ అరే ఎవరు రాశారు ఈ పాట, ఇది ఏంటి ఇంత గొప్ప పాట ఉంది, ఎవరో రాశారు. అందుకే దాని అర్థం ఏంటని అడిగాను. అతను ఎంత డెడికేటెడ్గా పాట రాస్తున్నాడంటే, నీ యొక్క మధురమైన స్వరము నా బ్రతుకు దినములన్నిటా ప్రజలకు వినిపించడానికి నా జీవితాన్ని నీకు సమర్పిస్తున్నానని రాశాడు.
కరెక్ట్.
Highly dedicated.
Dedicated.
మనకు కావాల్సింది అలాంటి పాటలే. భాష అర్థం కాలేదు కానీ ఒక్కొక్కసారి అభిషేకం ఎలా దిగుతుందో మెసేజ్లో చెప్తానులేండి. Thank you. Please translate to them. తర్జుమా కీజియే.
Sir sir.
వాళ్ళకి చెప్పండి. మార్కు సువార్త, మార్కు సువార్త పదకొండవ అధ్యాయం ఒకటి నుంచి ఏడు వచనాలు అందరము కలిసి చదువుకుంటాం. వారు యెరూషలేమునకు సమీపించి ఒలీవల కొండ దగ్గర ఉన్న బేత్ఫగే బేతనియ అను గ్రామములకు వచ్చినప్పుడు ఆయన తన శిష్యులలో ఇద్దరిని చూచి, మీ ఎదుటనున్న గ్రామమునకు వెళ్ళుడి, అందులో మీరు ప్రవేశింపగానే, చదువుకోండి, అందులో మీరు ప్రవేశింపగానే కట్టబడి ఉన్న ఒక గాడిద పిల్ల కనబడును, దాని మీద ఏ మనుష్యుడును ఎప్పుడునూ కూర్చుండలేదు, దానిని విప్పి తోలుకొని రండి. ఎవడైనను మీరెందుకు ఇలాగు చేయుచున్నారని మిమ్మను అడిగిన ఎడల అది ప్రభువునకు కావలసి ఉన్నదని చెప్పుడి. తక్షణమే అతడు దానిని ఇక్కడికి తోలి పంపునని చెప్పి వారిని పంపెను. వారు వెళ్ళగా వీధిలో ఇంటి వాకిట ఇంటి బయట తల వాకిట కట్టబడి ఉన్న గాడిద పిల్ల ఒకటి వారికి కనబడెను. దానిని విప్పుచుండగా అక్కడ నిలిచి ఉన్న వారిలో కొందరు, మీరేమి చేయుచున్నారు, గాడిద పిల్లను ఎందుకు విప్పుచున్నారని వారిని అడిగిరి. మీరు చదువుకోరా? మీ భాషలో మీరు చదువుకోండి. అందుకు శిష్యులు యేసు ఆజ్ఞాపించినట్టు వారితో చెప్పగా వారు పోనిచ్చిరి. వారు ఆ గాడిద పిల్లను యేసునొద్దకు తోలుకొని వచ్చి తమ బట్టల సందర్భం చాలాసార్లు అది మనం బోధించాం, చాలాసార్లు చదువుకున్నాం, చాలాసార్లు బోధించాం.
ఆ స్పీకర్ పనిచేస్తుందా? పనిచేస్తుందా? అప్పుడు ఇంత సౌండ్ అవసరం లేదు కదా. సౌండ్ తక్కువ చేయమని చెప్పండి కొంచెం. నాది నా మౌత్ నా మౌత్ సౌండ్ తక్కువ చేయండి. నా మౌత్ సౌండ్ తక్కువ చేయండి. మాస్టర్ కాదు. సరే, హల్లెలూయా. ఓకేనా? డిస్టర్బెన్స్ లేదు కదా? కర్ణ కఠోరంగా ఉన్నదనుకోండి, కాన్సన్ట్రేషన్ దెబ్బతింటది. ప్రశాంతంగా వినబడుతుంది అనుకోండి, వినగలుగుతారు, అర్థం చేసుకుంటారు. అది నా బాధ. హల్లెలూయా. కాబట్టి చాలాసార్లు మీరు బోధించారు. ఇక్కడ మనం చదువుకున్న దాంట్లో ఇలాగ ఉన్నది. యేసు ప్రభువు ఒక ఇద్దరు శిష్యులను పంపిస్తున్నాడు, ఒక గ్రామానికి పంపిస్తున్నాడు. ఎదట ఉన్నదట బేత్పగే బేతనియా ఎదరగా ఒక గ్రామం ఉంది. ఆ బేత్పగే బేతనియా అనేది ఒక ప్రాంతము. అక్కడ ఒక గ్రామానికి వచ్చాడు. దానికి ఎదరగా ఇంకొక గ్రామం ఉంది. అక్కడికి ఒక ఇద్దరిని పంపిస్తున్నాడు. చాలామంది శిష్యులు ఆయనతో ఉన్నప్పటికీ కూడా దేనికి పంపిస్తున్నాడంటే, ఎందుకు పంపిస్తున్నాడంటే ఇద్దరిని, ఆయనకు ఒక అవసరం పడింది. ఆయనకు ఒక అవసరం వచ్చింది. ఆయనకు ఒక గాడిద కావాల్సి వచ్చింది. ఏం కావాల్సి వచ్చింది? ఇప్పుడు మీరు చాలామంది ధనవంతులైతే, కాస్తో కోస్తో డబ్బు కలిగిన వాళ్ళైతే, ఇంట్లో ఒక్కరే ఉన్నప్పుడు తోడుగా ఉండడానికి ఒక కుక్కను కొనుక్కుంటారు. ఏం కొనుక్కుంటారు అంటే కుక్క యొక్క అవసరం వచ్చిందనమాట. ఏ అవసరం వచ్చింది? అదే పేదవాళ్ళైతే ఏం చేస్తారు? ఒక గొర్రెనో మేకనో కొనుక్కుంటారు, ఒక జత గొర్రెలను మేకలను. ఎందుకు? వాళ్ళకి అది అవసరం జీవనోపాధికి. అవి కొంచెం పెద్దవైతే ఆరు నెలలకు సంవత్సరానికో వాటిని అమ్ముకుంటే ఓ ముప్పై వేలు నలభై వేలు వస్తాయని వాళ్ళకి అది అవసరం, వీళ్ళకి ఇది అవసరం. అలాగే యేసు ప్రభుకు ఒక అవసరం పడింది. అదేంటంటే ఒక గాడిద కావాల్సి వచ్చింది. యేసు ప్రభువుకి ఏది కావాలో ఆ యేసుక్రీస్తు ప్రభుకి ఒక గాడిద కావాల్సి వచ్చింది. Jesus needed a donkey. కాబట్టి యేసు ప్రభువు యొక్క అవసరం ఏదైతే ఉన్నదో దాని పని మీద పనివారిని పంపించాడు. ఎవరా పనివారు? శిష్యులే పనివారు. వారిని పంపించాడు. నాకు ఒక గాడిద కావాలి, అయితే ఫలానా ఊర్లో ఉన్న గాడిదే కావాలి. పర్టికులర్గా ఏ గాడిద కావాలో తెలిసి పంపించాడు. సంతలోకి వెళ్ళండి, ఒక గాడిదను చూసి నా కోసం కొనుక్కొని తెండి అని చెప్పలేదు.
మీకు అర్థమవుతుందా? నాకు కావాలంటే, నాకు ఒక మేక కావాలంటే సంతకెళ్ళి సెలక్షన్ చేస్తాను. సౌండ్ తగ్గిస్తావా కొంచెం? సౌండ్ తగ్గించు కొంచెం. పాస్టర్ పాస్టర్ ఎక్కడ? నా మైక్ సౌండ్ తగ్గించు, నా మైక్ కొంచెం సౌండ్ తగ్గించు. హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా. Okay bus. Hallelujah, praise the Lord. నాకు అవసరం పడితే, ఒక కోడి పుంజు నాకు అవసరమైతే నేను సంతకి వెళ్ళి లేదా ఎవరినైనా పంపించి, ఇదిగో మీరు సంతకి వెళ్తున్నారు కదా, ఈ వెయ్యి రూపాయలు తీసుకుని వెళ్ళి నాకు ఒక మంచి కోడి పుంజు సెలక్షన్ చేసి, జబ్బు లేని కోడి పుంజు, తెగులుంటాయి కొన్ని కోళ్ళకి, తెగులు లేని కోడి పుంజు తీసుకురమ్మని నేను పంపిస్తాను. కానీ యేసు ప్రభువుకి అవసరం పడింది. కానీ ఆయన చెప్తున్నాడు, ఏ గాడిద పడితే ఆ గాడిద కాదు, నేను కోరుకున్న ఒక గాడిద ఉంది. నేను కోరుకున్న నేను కోరుకున్న ఒక నాకు గాడిద కావాలి, కానీ అది ఫలానా ఊర్లో ఉన్న గాడిద. అదే గాడిద ఫలానా ఊర్లో ఉన్న గాడిద. ఆ గాడిద మీకు ఎలా తెలుస్తుందంటే, ఇంకొక చోట ఇదే సందర్భాన్ని మీరు ఇంటికి వెళ్ళి చదివితే తెలుస్తుంది. మీరు ఆ ఊరి పొలిమేరకు వెళ్ళినప్పుడు భుజం మీద మంచినీళ్ళు కొండ ఒకటి పెట్టుకొని ఒకటి వెళ్తుంటాడు. చాలామంది మంచినీళ్ళు మోసే టైము ఉదయం లేదా సాయంత్రం, కానీ వీళ్ళని పంపించే టైంలో ఒక్కడే నీళ్లు కుండ మోసుకొని వెళ్తుంటాడు. అది మగోడు, భుజం మీద మోసుకొని వెళ్తుంటాడు. ఆ వ్యక్తి వెనకాలే వెళ్ళండి, ఆ వ్యక్తి నీళ్లు మోసే పనోడు. ఆ వ్యక్తి ఒక ఇంట్లోకి దూరుతాడు. ఆ ఎవరింట్లోకి దూరుతాడో ఆ వాకిట్లోనే ఈ గాడిద ఉంటది. నేను కోరుకున్న గాడిద అక్కడ ఉంటది. నేను కోరుకున్న గాడిద అక్కడ ఉంటది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే, ఆ గాడిదను చూస్తే అది ఒక గుంతకు కట్టేసి ఉంటది. రాట స్లాబ్ని, స్లాబ్ కాదు, పైకప్పుని ఆపుతుంది రాట. అది కూడా భూమిలో పాతి పెట్టబడి ఉంటుంది. గుంజ పైకప్పు మోయదు, కానీ ఒక జంతువును కట్టేయడానికి గుంజ ఉంటది. అది కూడా భూమిలో గట్టిగా పాతి పెట్టబడి ఉంటది. గుంజకి రాటకి తేడా ఉంటది. ఈ గుంజకి కట్టేసి ఉంటది ఆ గాడిద, గుంజకి కట్టేసి ఉంటది. ఆ కట్టేసి ఉన్న గాడిద నాకు కావాలి. ఏ గాడిద కావాలి? ఆ కట్టేసి ఉన్న గాడిద నాకు కావాలి. ఆ గాడిదని మీరు ఇప్పుకొని తేండి అని చెప్పాడు అని చెప్పాడు. చెప్పగానే వాళ్ళిద్దరూ బయలుదేరి వెళ్ళారు.